Hi friends, Mahesh Babu S S Rajamouli డైరెక్షన్లో SSMB twenty nine అనే వర్కింగ్ టైటిల్తో వస్తున్న సినిమా గురించి ఒక పెద్ద రూమర్ సర్క్యులేట్ అవుతుంది. రాజమౌళితో సినిమా అంటే ఖచ్చితంగా కొన్ని కండిషన్స్ అప్లై అవుతాయి. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు మాత్రం ఆ కండిషన్స్ని బ్రేక్ చేస్తున్నాడని మాత్రం తెలుస్తుంది. రాజమౌళి కరాఖండిగా కండిషన్స్ పెట్టట్లేదా, లేకపోతే మహేష్ బాబే రాజమౌళిని లెక్క చేయట్లేదా, ఎందుకు ఈ రూమర్స్ వస్తున్నాయి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీకు వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you friends. దర్శకధీరుడు రాజమౌళి ఎరీనాలోకి వెళ్తే ఆయన రూల్సే ఫాలో అవ్వాలి. జక్కన్నతో సినిమా అంటే ఆయన చెప్పిన నిబంధనలే ఆచరించాలి. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విననని మహేష్ బాబు పోకిరి డైలాగు నిజానికి రాజమౌళికి వర్తిస్తుంది. ఈ డైలాగ్ రాజమౌళికి కరెక్ట్గా సరిపోతుంది అంటని చెప్పి ఆయనతో పనిచేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎవరైనా సరే చెప్తుంటారు. ఒకసారి ఒక మాట చెప్పిందంటే అదే ఆయన టీంకి శాసనంలాగా పనిచేస్తుందంటని చెప్తారు. అలాంటి రాజమౌళి శాసనాన్ని ఇప్పుడు మహేష్ బాబు బ్రేక్ చేసిన అనే వార్తలు ఫిలింనగర్లో చక్కర్లు కొడుతున్నాయి. మహేష్ బాబు తన కూతురు సితారతో కలిసి ట్రెండ్స్కు చేసిన వాణిజ్య ప్రకటన బయటకు వచ్చిన దగ్గర నుండి ఈ రూమర్స్కు రెక్కలు వచ్చేసినాయి. నిజానికి రాజమౌళి తాను ఏ హీరోతో సినిమా చేసినా కానీ చాలా ఆంక్షలు పెడతాడని చెప్పి చెప్పుకుంటారు. బయట ఎక్కువ ఎక్స్పోజ్ కాకూడదని, ఎక్కువ ఫోటోషూట్స్ వేయకూడదని, ప్రకటనలకు దూరంగా ఉండాలంటని చెప్పి చెప్తుంటారు. అలా చేస్తే మూవీ గెటప్ రివీల్ అయిపోతుందంటని చెప్పి రాజమౌళి భావిస్తాడు. మహేష్ బాబు కూడా ఆ మధ్య పబ్లిక్లో ఎక్కువ కనిపించకపోయేసరికి చాలామంది రాజమౌళి రూల్ బుక్స్ను మహేష్ బాబు ఫాలో అవుతున్నట్టుందంటని చెప్పి అనుకున్నారు. అందుకే మహేష్ బాబు పబ్లిక్ అపీరియన్స్ తగ్గించేశాడని చెప్పి అందరూ అనుకున్నారు. పైగా ఎప్పుడు లేని విధంగా మహేష్ బాబు భారీగా గడ్డం పెంచేసరికి ఈ కొత్త లుక్లో అతను ఎలా ఉంటాడో చూడాలని అప్పట్లో అభిమానులు తహతహలాడిపోయారు. కానీ మహేష్ బాబు ముఖం కనిపించకుండా క్యాప్ పెట్టుకునో, గడ్డానికి అడ్డంగా చేయి పెట్టుకునో ఎయిర్పోర్ట్లో మెరుపులా మెరిసి మాయమైపోయేవాడు. అలాంటిదే ఒకసారి మహేష్ బాబు సీఎం రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు ఫోటోలకు ఫోజులు ఇచ్చిండు. అందులోని మహేష్ బాబు గడ్డాన్ని చూసి చాలా మంది యేసుక్రీస్తుతోటి పోల్చి మీమ్స్ చేసి అప్పటి నుండి రాజమౌళి మహేష్ బాబుతో ఇక మీద పబ్లిక్లో కనిపించొద్దు అంటని చెప్పి కోరినట్టు వార్తలు వచ్చినాయి. అయితే టాలీవుడ్లో అందరి హీరోల కంటే ఎక్కువ యాడ్స్ చేసేది మహేష్ బాబు గారే. లేటెస్ట్ గెటప్తోని ట్రెండ్స్కు యాడ్ చేసిండు. అందులో అతని కూతురు సితార కూడా నటించింది. ఈ యాడ్ ఇప్పుడు ఎక్కడ చూసినా trending అవుతుంది. దాంతో మహేష్ బాబు రాజమౌళి మాటని బ్రేక్ చేసిండా అని అందరి లోపల సందేహాలు వస్తున్నాయి. మరికొందరు అయితే రాజమౌళి సినిమా అంటే ఖచ్చితంగా టైం పడుతుంది, లేట్ అవుతుంది, అది కూడా ఇప్పుడు వచ్చేది రెండు భాగాలు వస్తుంది, ఆ రెండు భాగాలు కంప్లీట్ అయ్యే వరకు చాలా టైం పడుతుంది కాబట్టి సినిమా పూర్తయ్యే వరకు ఏ యాడ్లో నటించకుండా పబ్లిక్ అభిమానులు కనిపించకపోతే ఎట్లా అంటని చెప్పి రాజమౌళిని కొంతమంది ఎదురు ప్రశ్నిస్తున్నారు. అయితే S S M B twenty nine movie first part రెండు వేల ఇరవై ఏడులో, సెకండ్ పార్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తుంది అంటున్నారు. అప్పటి వరకు కమర్షియల్ యాడ్స్కు మహేష్ దూరంగా ఉండటం అనేది అయ్యే పనేనా అని మరికొందరు అడుగుతున్నారు. పైగా ఈ సినిమా కమిట్ కాకముందుకే మహేష్ బాబు కొన్ని బ్రాండ్స్ తోటి ఒప్పందం చేసుకుని ఉంటాడు. ఇప్పుడు ఈ సినిమా కోసం ఆ అగ్రిమెంట్స్ మొత్తం రద్దు చేసుకునే ఆస్కారం ఉండదు. సో వీటన్నింటిని గమనించే మహేష్ బాబు గారికి రాజమౌళి కొన్ని మినహాయింపులు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ ఫిలింనగర్ టాక్ మొత్తం మీద రాజమౌళి మహేష్ బాబు దగ్గరకు వచ్చేసరికి కొంత అంత కండిషన్స్ గట్టిగా పెట్టట్లేదు అనేది మాత్రం తెలుస్తుంది. ఇది మహేష్ బాబు ఎస్ఎస్ రాజమౌళి మధ్యన ఉన్న బాండింగ్. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. Thank you friends.